మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు చెప్పిన మాట ఎన్నడూనూ నెరవేరకుండా ఉండలేదు, ఉండదు కూడా. యేసుక్రీస్తు బైబిల్ నందు మనకు ఆదరణ ఇచ్చే ఎన్నో బోధలు, మాటలు, వాగ్దానములు వ్రాయించి ఇచ్చినారు. ఏదియు మనకు నెరవేరకుండా, ఫలము లేకుండా ఉండలేదు. కొన్ని వాగ్దానములు వెంటనే నెరవేరుతాయి, జవాబు వస్తుంది. కొన్ని వాగ్దానములు వెంటనే నెరవేరవు, సమాధానం ఆలస్యమవుతుంది. అంటే మనం విశ్వాసంలో స్థిరమైన దృఢమైన స్థితిలోనికి రావాలనేది దేవుని యొక్క సంకల్పమై ఉన్నది అని గ్రహించుకోవాలి. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థించాలి. మన మొర ఆలకించి రెండంతలు ఫలం అనుగ్రహించి ఆనందగానములతో నింపుతాడు. అందుకే మన జవాబుకు ఎక్కడ ఏది అభ్యంతర పెడుతున్నదో వాటిని తొలగించుకోవాలి. దేవుడు మనల్ని నిరీక్షణలో పెడతాడు. అటువంటి సమయంలో విశ్వాసం కలిగి భయభక్తులతో ఆయన సన్నిధిలో మొరపెట్టేవారంగా ఉంటే తప్పక ఆయన తన మాట నెరవేర్చువాడై ఉన్నాడు. కావున మన ప్రార్థన అంశములలో సార్థకత, ధన్యతలను వేగిరమే యేసుక్రీస్తు నామమున అనుగ్రహించి ఆనందగానములతో నింపును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడైన మా యేసుక్రీస్తు ప్రభువా, నీవు చెప్పిన మాటలు ఎన్నడూను నిరర్ధకం కాలేదని గొప్ప వాగ్దానం అనుగ్రహించిన నీ ఆదరణకై, నీవిచ్చిన సాంత్వనకై కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుచున్నాము. మేము ఎన్నో వాగ్దానాలు పొందుతున్నాము, వింటున్నాము, కానీ అవి నెరవేర్పులోనికి రావడం లేదని కలత చెందుచున్నాము. నా యేసయ్య నన్ను కరుణించలేదని హృదయ వేదన కలిగి ఉంటూ ఉన్నాము. అయితే అవి సాధించుకునే పట్టుదల గల ప్రార్థనలు చేయలేకున్నాము. మేము నిరంతరము జీవన విధానంలో పడి నీ సముఖమున మొరపెట్టుకుని సాధించలేకున్నామని గ్రహించలేక చింత కలిగి ఉన్నాము. ఇక నుండి అయినా గొప్ప తీర్మానం తీసుకొని నిరంతరము నీ సన్నిధిలో ప్రార్థించగల శక్తిని మాకు దయచేయుము.
నీవు చెప్పిన మాటలను, వాగ్దానములను సార్థకత చేసుకునే దైవస్థితిని మాకు అనుగ్రహించుము. మా పిల్లలను, మమ్మును, మా కుటుంబములను, మాకు గల ప్రతి స్వాస్థ్యమును నీకు సమర్పించుకుని రెండింతల ఫలములను పొందగల భాగ్యములను అనుగ్రహించి బలపరచమని కోరి ప్రార్థిస్తూ, నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ప్రభువా, నీకు సమీపముగా ఉండి మొరపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపుమని.
నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము.
కువైట్లో ఉన్న నానిబాబు గారిని, వారి కుటుంబము ఇండియా వచ్చుచుండగా సురక్షితముగా నడిపించుము. అన్ని పనులలో తోడుగా ఉండుము. గంగా భవానీ గారి కుటుంబం కొరకు అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాధా సత్యం గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటు వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గొల్లపల్లి పుష్ప గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము.
ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ, ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున సంపూర్ణ స్వస్థతలు, ఆత్మీయ శారీరక ఫలములు, నూరంతల ఆశీర్వాదములు విజయుడైన యేసుక్రీస్తు మన ఎల్లరిపై కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.